లిక్కర్ కేసు ప్రారంభమైన తీరు చూస్తే చిత్ర విచిత్రాలు ఎన్నో కనిపిస్తాయి అసలు ఈ కేసు ఎలా ప్రారంభమైంది ఫిర్యాదు చేసిన వ్యక్తులు ఎవరు ఈ వివరాలు చూస్తే తర్వాత మీరే ముక్కు మీద వేలేసుకుంటారు రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగును వెలువడ్డాయి ఇది జరిగి నల గంటల గడవక ముందే జూన్ ఆరవ తారీఖున బ్రవరేజ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న డి వాసుదేవరెడ్డిపై ఒక విచిత్రమైన ఫిర్యాదు అందింది ఆ ఫిర్యాదు చూస్తే మీరు అవాకు కాక మానరు విజయవాడ ప్రసాదం పాడులో ఉన్న సాయి విహార అపార్ట్మెంట్ లో ఉన్న ఏపీ బ్రవరేజ్ కార్పొరేషన్ కార్యాలయం ఒక వ్యక్తి కొన్ని ఫైల్లు కంప్యూటర్ పరికరాలను తీసుకుని ఒక వాహనంలోకి ఎక్కించుకోవడం చూశానని రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతున్న తరుణంలో కీలక పత్రాలను ఆధారాలను ధ్వంసం చేసేందుకు వాటిని దొంగతరలంగా తరలిస్తున్నట్టు అక్కడ పరిస్థితులు బట్టి తనకు అనుమానం కలిగిందని పత్రాలు తీసుకువెళ్తున్న వ్యక్తిని ప్రశ్నిస్తే సమాధానం ఇవ్వకోకుండా హడావుడిగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్లిపోయాడని ఆ వ్యక్తి ఏబిసిఎల్ ఎండి వాసుదేవరెడ్డి గారు తెలుసుకున్నానని గద్దే శివరామకృష్ణ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడు పోలీసులకు తాను కంప్లైంట్ అందుకే వారికి ఫిర్యాదు అసలు ఈ శివకృష్ణ ఎవరు కార్పొరేషన్ కేంద్ర సర్వీసులకు చెందిన అధికారి ఆఫీసుకు వచ్చి వెళ్తే సంబంధం లేని ఈ గద్దే శివకృష్ణ అనుమానంతో ప్రశ్నించడం ఏమిటి ఆయన సమాధానం ఫిర్యాదు ఏమిటి ఇలాంటి అనుమానాలు రాక మానవు ఈ కథను ఎవరు వెనక నుండి నడిపిస్తున్నారో మనకు తెలియని కాదు వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ఒకవైపు ఆరోపణలు చేసి మరోవైపు ఇలాంటి కాకమ్మ కథలతో ఫిర్యాదు చేయడం విచిత్రం కదా దీని వెనుక అప్పుడు ఉద్దేశాలు ఏవంటారా ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను